హలో అండి, నమస్తే. నేను Madhavi, welcome to my channel. ఈవేళ ఎంతో ఈజీగా అలాగే tasteyగా చేసుకునే వంకాయ పచ్చడి తయారీ విధానం చూద్దామండి. దీనికి కావాల్సిన పదార్థాలు చూద్దాము. తెల్ల వంకాయలు అరకిలో అండి, పచ్చిమిర్చి ఏడెనిమిది తీసుకున్నాను కారం కోసం, చిన్న అల్లం ముక్క, నాలుగు వెల్లుల్లి రెబ్బలు, అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూను జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూను మెంతులు, చిన్న నిమ్మకాయ సైజు అంత చింతపండు, కొద్దిగా కొత్తిమీర. ఇది ఆప్షనల్ మాత్రమేనండి, ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేసేయచ్చు. ఒక నాలుగు టేబుల్ స్పూన్ల నూనె, అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూను పసుపు, రెండు టేబుల్ స్పూన్లు ఉప్పు, రుచికి సరిపడగానండి, మీ టేస్ట్కి తగ్గట్టుగా వేసుకోవచ్చు. పోపు దినుసులు పచ్చడి తాలింపు కోసం జీలకర్ర, ఆవాలు, మెంతులు, వెల్లుల్లిపాయలు, ఎండుమిరపకాయ, అలాగే కరివేపాకు. పైన రోటి పచ్చడి కదండి, పైన చల్లుకుంటే ఉల్లిపాయ బాగుంటుంది. ఇగో ఒక మీడియం సైజు ఉల్లిపాయని చిన్న ముక్కల కింద కోసి కట్ చేసుకున్నాను ఇలాగ. తయారీ విధానం చూద్దామండి. స్టవ్ వెలిగించి బాండీ పెట్టుకున్నానండి. దీంట్లో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుందాము. వంకాయ పచ్చిమిర్చి ముక్కలు ఇందులో మగ్గబెట్టుకోవటానికి. స్టవ్ వెలిగించి బాండీ పెట్టుకుని ఆయిల్ పోసుకొని పచ్చిమిర్చి, కొత్తిమీర, నిమ్మకాయ, చింతపండు, అల్లం, వెల్లుల్లి, జీలకర్ర, మెంతులు కొద్ది కొద్దిగా వేసుకున్నాం కదండి. ఇందులోనే వంకాయ ముక్కలు కూడా వేసేసుకుందాం. కుచ్చులు లేకుండా చూసుకోవాలండి. చూసుకొని కోసుకుని చిన్న ముక్కల కింద కోసుకుని ఇలా వేసేసుకోవాలి. దీంట్లోనే సరిపడగా రుచికి సరిపడగా ఉప్పు వేసుకుందాం అండి. అలాగే కొద్దిగా పసుపు వేసి ఒకసారి అన్నీ కలిపేసేసుకొని ఒక ఐదు నుంచి పది నిమిషాల వరకు ముక్కలు ఈ మొక్క మొత్తం మనం బాండీలో పచ్చడి కోసం అయితే ఏమేమి వేసుకున్నామో అట్టి ముక్కల్ని మగ్గబెట్టుకోవాలండి. పైన మూత పెట్టేసుకుని ఒక పది నిమిషాలు మగ్గనిద్దామండి. మంటని మీడియంలో పెట్టుకుని మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి, లేకపోతే కనుక ముక్కలు మాడిపోతాయి. ఈ ముక్కలు మగ్గటానికి నాకు పది నిమిషాలు టైం పట్టిందండి. ముక్కలు మగ్గిపోయినాయండి. చల్లారినాక మిక్సీలో వేసుకుందాం. ఈ చల్లారిన మిశ్రమాన్ని మిక్సీలో వేసుకుని మిక్సీ పట్టుకుందామండి.
మనకు వీలు కుదిరితే ఇలా మిక్సీ గిన్నెలో కాకుండా అండి చిన్న రోల్ ఉంటుంది కదా, అందులో వేసుకొని రుబ్బుకున్నాం అనుకోండి, రోటి పచ్చడి కాబట్టి ఇంకా టేస్ట్ అనేది ఇంకా బాగుంటుందండి. రోల్ లేదనుకోండి ఇలా మిక్సీలో వేసుకుని మిక్సీ పట్టేసుకోవచ్చు. ఇదిగోండి మిక్సీలో ఇలా ఒకసారి లేదా రెండు సార్లు ఇలా తిప్పుకుంటే సరిపోద్దండి. స్టవ్ మీద మళ్ళీ బాణలీ పెట్టుకుని దీంట్లోనే మిగతా రెండు స్పూన్ల ఆయిల్ కూడా పోసేసుకుని నూనె కాగిన తర్వాత పోపు దినుసులు వేసుకొని వేయించుకోవాలండి. నూనె కాగిందండి, పోపు దినుసులు వేసేసుకుందాము. వేసి ఒకసారి వేయించుకుందాం. అలాగే కొంచెం కరివేపాకు కూడా వేసుకుందాం ఇందులో. తాలింపు వేగింది కదండి, ఇందులో రుబ్బు పెట్టుకున్న మనకు పచ్చడి ఉంది కదా, ఇందులో వేసి కలిపేసుకుంటానండి. అంతేనండి, ఎంతో ఈజీగా సింపుల్గా చేసుకునే tasteyగా ఉండే తెల్ల వంకాయ రోటి పచ్చడి రెడీ అయిపోయిందండి. దీని మీద కొంచెం గార్ని టేస్ట్ కోసం కొంచెం ఉల్లిపాయ ముక్కలు జల్లుకుందామండి. రోటి పచ్చళ్ళలో ఉల్లిపాయ ముక్కలు నంచుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఈ పచ్చడిని వేడివేడి అన్నంలో కొంచెం వేసుకుని నెయ్యి వేసుకుని తింటే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇదేనండి బెల్ట్ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.